So last వీడియోలో మీకు నేను ఒక చక్కటి ట్రిక్ చెప్పాను, how to improve the quality of your life. One of those tricks is have an anchor. ఒక్క అలవాటు మీ పర్సనాలిటీని డిఫైన్ చేసేది. మీ ఫ్రెండ్స్ కూడా దాన్ని అదే పట్టుకుని మీ గురించి చెప్తారు, అరే వాడు ఇది చేయడురా, లేదంటే వాడు ఈ పని చేస్తాడు. So that becomes your stamp, your identity. మా ఫలానా పని ఏదైనా మీ ఇష్టం, One anchor habit that defines who you are, and you will see how your mindset changes. అది మనం మన కమ్యూనిటీ కాన్వర్సేషన్లో నేను లైవ్ సెషన్స్ చేస్తాను, దాని గురించి మాట్లాడదాం, బాగుంటుంది, మంచి టాపిక్ అది. బట్ టుడే దానికి అడిషన్గా లాస్ట్ వీక్లో వీడియోలో నేను మీకు చెప్పాను, జపాన్ అనే ఒక కంట్రీ, అది చాలా చిన్న కంట్రీ అది జపాన్. అందులో సగంలోనే, సగం కంటే తక్కువలోనే జనం ఉంటారు. మిగిలినంతా వాళ్ళకు ఒక వాల్కెనో ఉన్నది, అలానే చిన్న చిన్న ఐలాండ్స్ ఉన్నాయి. బట్ మెయిన్ ల్యాండ్ ఏదైతే ఉందో అది చాలా చిన్నది. నేను 3 నెలలు ఉన్నాను జపాన్లో. And everything and anything revolves around Tokyo. Densely populated, extremely well connected place, one of the most disciplined countries you will ever come across in this world. Very very clean, and culturally they are very proud of their heritage. So వాళ్ళకున్న ఒక గొప్ప గుణం ఏంటంటే, అండ్ 50 ఏళ్లలో మళ్ళీ ప్రపంచాన్ని శాసించే స్థితిలోకి ఎలా వచ్చారు, అలానే జాపనీస్ టెక్నాలజీ ఈ రోజున చూడండి మీరు, cars, motor vehicles, motorcycles, the entire industry is dominated by Japanese vehicles for their build quality, engine quality and durability. మీకు ఏ రోజు క్యామ్రీలను హాండాలు రోడ్డు పక్కన ఫెయిల్ అయిపోయి కనిపించవు. అలానే మీరు ఒక లెవెల్ పైకి వెళ్ళినట్టయితే Lexus, one of the best vehicles, extremely dependable, మీకు ఎప్పుడు కనిపించదు. ఇన్ఫ్యాక్ట్ లెక్సస్ GX ఉంది, they actually refer to that as a tanker. No matter what, it keeps going. మనకు ఓపిక ఉండి దాంతో బోర్ కొట్టకపోతే మిలియన్ మైల్స్ కూడా దానిలో నడపచ్చు మనం. అంత డిపెండబుల్. అండ్ ఆల్సో చాలా తక్కువ కాస్ట్ ఆఫ్ మెయింటెనెన్స్ ఉంటుంది దాన్ని, as against German car and American car. So వాళ్ళు అంత గొప్పగా ఆ కంట్రీ తయారవడానికి కారణం ఏంటంటే, దాన్ని మనం ఎంత ఈజీగా అడాప్ట్ చేసుకోవచ్చు అంటే, ప్రతిరోజు make sure you learn something new. 15 నిమిషాలు మీ జీవిత కాలంలో ప్రతిరోజు దేనికైనా కేటాయించండి. ఒక subject, me anything that you like.
Just spare 15 minutes time. అది టెక్నాలజీ అయితే మీకు కోరుకున్న టెక్నాలజీ, లేదు ఫిలాసఫీ అయితే మీరు అనుకున్న ఫిలాసఫీ, లేదు సైన్స్ అయితే మీరు అనుకున్న సబ్జెక్టులో ఏదైనా సరే. Because ప్రతి సబ్జెక్ట్ కూడా ఒక ఎండ్లెస్ ఓషన్. నాకు అన్నీ వచ్చేసు అనేది ఈ జీవితంలో మనం బతుకున్న రోజులు నాకు అన్నీ వచ్చేసు అనే స్టేజ్ రాదు, రాకూడదు. అందుకనే అంటారు saying, one who ceases to learn ceases to live. అంటే ఏంటంటే learning is a never ending life time process, life time practice. అలా ఎవరైతే జీవితాన్ని గడుపుతారో they will only get better every single day. ఈ 15 నిమిషాలు నేను చెప్పేది ఇవాళ రేపు యాక్చువల్గా మీకు you shouldn't even have excuses not to do this. ఎందుకంటే చక్కగా మన ఫోన్లోనే పర్ప్లెక్సిటీ లాంటి టూల్స్ ఉన్నాయి, ఇలా క్లాడ్ ఉంది, ఏఐ టూల్స్ వచ్చేసి ప్రపంచం మొత్తాన్ని మన అరచేతిలోకి తీసుకొచ్చేసింది. దాన్ని అడిగితే ఏ ప్రశ్నకైనా సరే రీసెర్చ్ చేసి అథెంటిక్ ఆన్సర్స్ ఇస్తుంది. సో మనకి కోరిక ఉన్న ఒక టాపిక్ దాన్ని కంటిన్యూస్గా every day you keep asking, keep digging, keep widening your knowledge, keep going deeper into that space that which you want to specialize into. And you will realize 15 minutes per day. And మీరు దాన్ని కంప్యూట్ చేయండి over a month, over a year. ఆ 15 minutes కూడా ఎందుకు చెప్తున్నానంటే, నేను జనరల్గా మోడర్న్ టైమ్స్లో ఉద్యోగాల దాకా వచ్చిన తర్వాత, అది ఇండియా అవనివ్వండి, అమెరికా అవనివ్వండి, మనకి చాలా డిస్ట్రాక్షన్స్ అండ్ నాయిస్ పక్కన చాలా ఎక్కువ అయిపోతుంది. అది అలవాట్లనండి, లేకపోతే రిలేషన్షిప్స్ అనండి, లేకపోతే ఎక్స్పెక్టేషన్స్ అనండి, ఇలా రకరకాల ఆలోచనలు మనుషులకి. అందుకని మన ఫోకస్డ్ టైం తగ్గిపోతుంది. Quality focus on any particular topic తగ్గిపోతుంది. అందుకని చెప్పేసి 15 minutes is something that you can afford in a day. అది మార్నింగ్ టాయిలెట్లో కూర్చున్నప్పుడు అవ్వచ్చు, లేక మీ కమ్యూట్లో ఇంటికి వస్తున్నప్పుడు అవ్వచ్చు. సో కార్లో కూర్చుని డ్రైవ్ చేస్తున్నప్పుడు instead of playing some stupid music that you listened to a million times before, ఏదైనా పాడ్కాస్ట్ చూడండి, ఏదైనా ఆన్లైన్ వీడియో ప్లే చేయించుకోండి, something that you are interested in. టెడెక్స్లు బోల్డ్ ఉన్నాయి, ఏదైనా సరే pick something, but every day add to your knowledge base. దీన్ని ఎక్స్పాండ్ చేయండి. Before you know, you sound better, you sound more balanced. Because నేర్చుకునేవాడు ఎప్పుడు కూడా నెమ్మదితనంతో ఉంటాడు.
ఎవరికైతే నాకు అన్నీ తెలుసు అంటాడో వాడికే పొగరు పెరుగుతుంది. ఆ పొగరు will contribute to his downfall. నేర్చుకునే పద్ధతి, నేర్చుకునే అలవాటు, నేర్చుకునే mind set always keeps you grounded. That groundedness, staying in touch with the ground, staying in touch with reality. ఎందుకు అంటే శంకరాచార్యులటువంటి అంతటి మహానుభావుడు చెప్పిన ఒక మాట ఏంటంటే, ఈ ప్రపంచంలో ఏ సబ్జెక్టు కూడా అంతా తెలిసిన వాడు ఎవరు లేరు. అలానే తెలుసుకుంటున్న కొద్దీ మనకి ఫస్ట్ రియలైజ్ అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఇంకా తెలుసుకోవడానికి ఎంతుంది. బ్రహ్మాండం, అనంతకోటి ప్రపంచం, అనంతకోటి ఉన్న knowledge on any given topic, any given subject. మనకి తెలిసింది ఎంత? డాట్, తృణమాత్రం అంటారు, ఒక చిన్న గ్రెయిన్ ఆఫ్ సాల్ట్. అంత తక్కువ మనకి ఏ సబ్జెక్ట్లో అయినా సరే మనకి తెలిసిందంతే. ఎప్పుడైతే ఆ రియలైజేషన్ వస్తుందో, ఎందుకు వస్తుంది? నేర్చుకుంటున్న కొద్దీ, అడుగుతున్న కొద్దీ కొత్త ప్రశ్నలు వస్తూ ఉంటాయి. వస్తున్న కొద్దీ మనం రియలైజ్ అవ్వాల్సింది మనకి ఎంత తక్కువ తెలుసు అని. ఆ తక్కువ తెలుసు అనే రియలైజేషన్ వచ్చిన వాడు హంబుల్గా ఉంటాడు, తగ్గి ఉంటాడు. మరింత నేర్చుకుందాం, మరింత నేర్చుకుందాం అని ఒక అర్జీ మొదలవుతుంది. Then you automatically get better. It doesn't matter what. So దయచేసి ఈ విషయం గురించి ఆలోచించండి. మనకి తెలిసిందెంత, అక్కడ తెలుసుకోవాల్సింది ఎంత ఉంది. అంతా మనం సాధించలేము, అది ఎన్నడూ అయ్యే పని కాదు. కానీ మన ప్రయత్నం ప్రతిరోజు 15 నిమిషాల పాటు మన సొంతంగా మన జీవితం మీద, క్వాలిటీ ఆఫ్ లైఫ్ మీద, మన విజ్ఞానం మీద దీని పార్ట్ని పెంచడం కోసం 15 నిమిషాలు, any part of the day, any time 15 నిమిషాలు స్పెండ్ చేయండి. And you will notice in less than 3 weeks, 2 to 3 weeks, you will start realizing the transformation that happens from within. మనలో కోరిక పెరుగుతుంది. బా, ఈ విషయం నాకు తెలియదు ఇంతకుముందు, అదే ఇది ఎప్పుడు నేను వినలేదే అనే కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త కోరికలు పెరిగి మనం మరింత క్యూరియస్ అవుతాం లైఫ్లో. So that's my life lesson. In fact నేను చాలా ఏళ్ల పాటు అది ఫాలో అయ్యాను. కాబట్టి నేను ఎక్కడ ఉండి ఎక్కడి నుంచి మొదలు పెట్టానో జీవితాన్ని, ఈరోజు ఎక్కడున్నానో, ఈ ఇంత dramatic progress I purely attributed to that one habit, learning something new every single day. In fact నేను ఒకప్పుడు ఎలా అనుకునేవాడిని అంటే, ఈరోజు కొత్త విషయం నేర్చుకోకపోతే ఆ రోజు నేను అన్నం తినడానికి అర్హుడిని కాదు. I don't deserve my dinner if I didn't learn anything new. అది నా ప్రిన్సిపల్ ఉండేది. అదే నా ప్రోగ్రెస్కి కాంట్రిబ్యూట్ చేసింది. So this is my one of the lessons out of my 40 years of working experience. Okay guys, try it. అలానే మీరేమనుకుంటున్నారు కమెంట్స్ చెప్పండి. నేను మీ కమెంట్స్కి రెస్పాండ్ అవుతాను. I'm going to read every one of yours. Constructive comments పెట్టండి, పనికిరాని చెత్త వద్దు. ఓకేనా? Good luck, God bless. Next వీడియోలో మాట్లాడదాం. బాయ్.